మామూలు రాజకీయ నాయకుడు అంటేనే హంగు ఆర్భాటం, మంది మరబలం ఉంటుంది. అదే MLA అయితే ఇంకా చెప్పక్కర్లేదు. చుట్టూ జనం, ఎటు వెళ్లినా గన్మెన్లు, పోలీస్ జీపులు ఉండాల్సిందే. అయితే తెలంగాణలోని ఓ MLA అటువంటివి ఏమీ పట్టించుకోకుండా సాధారణ వ్యక్తిలా గడుపుతున్నాడు. నమ్మడం లేదా? అయితే ఈ వీడియో చూడాల్సిందే.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
ఇక అసలు విషయానికి వస్తే నల్గొండ జిల్లా Miryalaguda నియోజకవర్గంలో బత్తుల లక్ష్మారెడ్డి అలియాస్ బిఎల్ఆర్ ఈ పేరు తెలియని వ్యక్తులు దాదాపుగా ఉండరనే చెప్పాలి. ఎందుకంటే ఆయన సేవా కార్యక్రమాలు అంతగా ప్రజల్లోకి వెళ్ళాయి. ఆ సేవ గుణమే ఆయనను MLA గా గెలిపించింది. అయితే తాజాగా ఆయన గురించి ఓ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. స్కూటీపై Miryalaguda లోకల్లో ఆయన చక్కర్లు కొడుతున్న వీడియో వైరల్ అయింది. MLA స్థాయిలో ఉండి కూడా సాధారణ పౌరుడిలా ఉండడం గ్రేట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. కొందరేమో MLA గారు హెల్మెట్ మర్చిపోయారు అంటూ ఫన్నీ ఎమోజీ పెట్టి పోస్టు చేశారు. బిఎల్ఆర్ ట్రస్ట్ పేరుతో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న బత్తుల లక్ష్మారెడ్డి కాంగ్రెస్ పార్టీ తరపున ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలో పోటీ చేశారు. నల్లమోతు భాస్కరరావుపై 50,000 పైచిలుకు మెజారిటీతో గెలుపొందారు. అంతకుముందు ఆయన Miryalaguda మున్సిపాలిటీ ఫ్లోర్ లీడర్గా ఉన్నారు.